ఏం కాదు. ఆ ఉంగరం రివర్స్ ఏంటి, ఎంత ఇలాగే పెట్టుకుంటాం మరి. ఇలా ఉంటుంది మనకి, ఇలా పైకి, ఇలా కిందకి పెట్టుకోకూడదు ఉంగరం. ఇప్పుడు దేవుళ్ళు ఉంగరాలు ఇలాగే ఉండాలి. మనం ఇలా నేల చూస్తున్నట్టు పెట్టుకోకూడదు. ఒకరు బిర్యానీ, ఇంకొకరు మంచి ఐస్ క్రీములు ఇవే తింటున్నావు కాబట్టి. బుజ్జమ్మ ఎక్కడున్నావు రా ఒకసారి. బుజ్జమ్మ అలిగి వెళ్ళిపోయింది. ఇలాగే పెట్టుకుంటామమ్మా, మరి మీరు ఎలా పెట్టుకుంటారో తెలీదు. అవునండి, మనకెప్పుడు దేవుడి ఫోటో ఇలా పైకి ఉండాలి, ఇలా కిందకి పెట్టకూడదు. ఎవరండి బిర్యానీ, ఎవరు ఐస్ క్రీమ్? శివ గారు నిన్నంతా ఐస్ క్రీమ్ తిన్నాడు, ఇప్పుడు బిర్యానీ తింటాడు బేవ్ అనుకుంటా. అమ్మ ఐస్ క్రీమ్ కావాలి. బుజ్జమ్మని అడుగు, బుజ్జమ్మ ఇస్తుంది. బుజ్జమ్మ ఐస్ క్రీమ్ ఇయ్యి మా సాయివాసాకి. ఓ అవునా అంటుంది. అవునరా. ఇంకేంటమ్మా, ఏం కర్రీ? మాది అరటికాయ కూర, మొన్నటి కూర అది. మరి టైం అయింది, క్లోజ్ చేద్దామా? Thank you, thank you లైవ్కి వచ్చిన అందరికీ. వెళ్ళిపోయింది బుజ్జమ్మ, అలిగింది. పాటలు గోరాలు పాదాలు గోరుల వైపు అంతే ఉండాలి. ఆగండి అంటుంది జ్యోతి. పాదాలు గోర్ల వైపు ఉండాలి. ఆగండి అంటుంది. రా బుజ్జమ్మ రా, వచ్చి కూర్చో. కుర్చీ వేసాడు శివనాగా. అమ్మా బుజ్జమ్మ దగ్గర ఐస్ క్రీమ్ నాకు వద్దు. ఏ మంచిగా ఇవ్వట్లేదా, బాగోలేదా? ఎందుకు లైవ్ పెట్టలేదు అమ్మా? నేనా? ఏమరా ఐదారు రోజుల నుంచి పెట్టలే, రాలేదు లైవ్లో. వైటీ రూల్స్ మారుతున్నాయని క్లారిటీ వచ్చాక వద్దాంలే అని మానేసా. రోజు ఇలాగే మంచి మంచి న్యూస్లు చెప్పండి. ఏదో మా కడుపు నిండుతుంది. మీ health ఎలా ఉంది? బాగుందమ్మా, బాగుందిరా. కొంచెం ఇంటి పనులు అయ్యి ఉండడం వల్ల చేయలేదు లైవ్. ఇంకా ఇంటి పని కూడా పూర్తి కావలేదు, చేస్తా ఉన్నా రోజు కొంచెం కొంచెం కొంచెం. హాయ్ అమ్మా సురేష్. ఏంటి మా సురేష్ కూడా కనిపించట్లేదు, చాలా అయింది ఎతుకుతున్నాను నేను, ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అని. ఏం కూరమ్మా, భోజనం చేస్తావా? అవును శివ గారు. ఓకే అమ్మా అంటుంది. రోజు అడుగుతున్నాను అంటే నేను వచ్చినప్పుడు అడిగేదాన్ని, ప్రసన్న కనపడట్లేదు అని. మీ వెనక ఉన్న అమ్మాయి ఎవరు? మా మనవరాలమ్మా, మా మనవరాలు. సాయిబాస హాయ్ అంటుంది. ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతుంది మా మనవరాలు. ఇది ఫస్ట్ ఇయర్ బర్త్డే.
రామిరెడ్డి గారు welcome అండి, welcome. ఎక్కడి నుంచి అండి? హాయ్ మేడం అంటున్నారు. అజ్ సదా హాయ్ మేడం అంటున్నారు. మీ పేరు రావట్లేదు. సాయి ధర్మ ధర్మేంద్ర ఆహా కాదు, అంతేనా? చెప్పొచ్చు కదా శివనాగ పేరేటో. శివనాగ సార్ బయటి రూల్స్ చెప్పండి, టూ డేస్ నుండి వీడియో పెట్టలేదు. శివనాగ సార్ నాకు ఏం తెలుసు అంటాడు అడిగితే. ఓకే అమ్మా, ఓకే మా, బైరా సాయివాస, thank you, bye all అంటుంది. ఇంతసేపు ఉన్నందుకు అందరికీ కృతజ్ఞతలు. సైదా అంటే ఏటి? సైదా అంటే ఏట్రా అమ్మా? అదే పేరా? ఓకే ఓకే సైదా గారు welcome అండి, welcome. పేరు ఓహో ఆయన పేరు సైదా గారా? పెట్టాడా? అడిగానన్నా పెట్టలేదు చూడు శివనాగా. అక్కయ్య గారు బాగున్నారా? మీ పేరేంటో? నా పేరు ధనలక్ష్మి అమ్మ. Thank you అమ్మ, మంచిగా పిలిచారు. నా పేరు ధనలక్ష్మి, మాది ఈస్ట్ గోదావరి. మీరు ఎక్కడి నుంచి? సైదా గారు welcome అండి, మా Dhana's E-Book లైవ్కి స్వాగతం. భోంచేశారా సైదా గారు? Thank you లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన అందరికీ. మీ వీడియోలు మీ పేరు చెప్ చెయ్యండి, మీ వీడియోలు మీ మీరు చెయ్యండి, పక్కనోడి వీడియోల్లో వెళ్ళి వేళ్ళు పెట్టకండి. ఇదే కొత్త రూల్, ఇది కరెక్ట్.